హరే కృష్ణ. 29వ శ్లోకము. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఈ శ్లోకం యొక్క భావము: నా శరీరమంతా వణుకుచున్నది, నా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా విల్లు గాండీవము చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోవుచున్నది. ఈ శ్లోకంలో అర్జునుడి యొక్క మానసిక పరిస్థితిని సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. యుద్ధ పరిణామాల గురించి ఆలోచించేసరికి అర్జునుడు కలత చెంది శోకానికి గురి అయ్యాడు. ఏ వింటి శబ్దానికి బలమైన శత్రువులే భీతి చెందారో అదే గాండీవం అతని చేజారిపోతున్నది. హరే కృష్ణ.